ఇదిగోండి, ఈరోజైతే నేను బీరకాయ, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అయితే కర్రీ అయితే వండుతున్నానండి. ఎందుకంటే మా చింతల్లికి టైఫాయిడ్, బ్లడ్లో ఇన్ఫెక్షన్ కదండి, దానికోసం అయితే పత్యం అయితే చేయమని చెప్పారు డాక్టర్ గారు. అందుకని అయితే బీరకాయ కూర అయితే అంటే ఫ్రై లాగా అయితే చేస్తున్నానండి. కొంచెం ఇగురులాగా, ఫ్రై కాదు ఇగురులాగా అయితే వండుతున్నాను. ఇదిగోండి, పక్కనైతే అన్నం ఉడుకుతుంది. ఈ పక్కనైతే మూడు పొయ్యిలు గ్యాస్ అండి, అందుకని మూడు మూడు వీటి మీద పెట్టేసాను. ఇదే చారు అయితే మా కోసమే. ఈ కూర బీరకాయ కూర చాలదని చారు కూడా అయితే పెడుతున్నాను. ఇదిగోండి, పక్కనైతే వండేస్తున్నాను. నూనె అయితే పొయ్యి మీద పెట్టుకున్నా. ముందైతే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. ఇంకా టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి నాలుగున్నర అయిందండి. తెల్లవారు తెల్లవారుజామున తెల్లవారుగట్ల నాలుగు అయింది. మా బావకి నాకు కూడా రెండు పూటల క్యారేజ్ అని నేనైతే వంట అయితే చేసేస్తున్నాను. పొద్దున్నే ఆరున్నర పదకొండు ఏడింటికి వెళ్ళి సాయంత్రం ఐదున్నర ఆరింటికి అయితే వస్తామండి. ఇప్పుడైతే తోటేతలు కదా, కొంచెం బిజీగా ఉంటుంది. కాసేపు అయితే మగ్గనిద్దాం. ఇదిగోండి ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు చూడండి చక్కగా అయితే మగ్గిపోయి కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను.
బీరకాయ ముక్కలు కూడా అయితే వేసేసుకుంటున్నాను. ఇదిగోండి బీరకాయ ముక్కలు అయితే వేసేసాను. ఒకసారి అయితే దీన్ని అయితే కలుపుకుంటానండి. ఎందుకంటే నేను నేను ఒక చేతితో వీడియో తీసుకుంటా ఒక చేతితో అయితే పని అయితే చేస్తున్నానండి. ఇవి అయితే కలిపే ఒకసారి కలిపాకప్పుడైతే మీకు అయితే చూపిస్తాను. ఇదిగోండి కలిపేసాను. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకుంటున్నా. కాసేపు అయితే మగ్గనిద్దాం. ఇదిగోండి చారు అయితే తా కాగిపోయింది. చారుని తాలింపు అయితే పెట్టుకుంటాను. బీరకాయలు ఎంతవరకు మగ్గినాయో చూద్దాం. ఇదిగోండి చూడండి ఎలా మగ్గుతున్నాయో బీరకాయలు అయితే. సిమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలండి మనం. ఇందులో అయితే కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను, ఇంకా తొందరగా అయితే మగ్గుది. ఒకసారి కలుపుకుంటాం. ఇప్పుడైతే మళ్ళీ మూత అయితే పెట్టేసుకుందాం. ఇదిగోండి చారు అయితే మరిగిపోయింది. నేను తాలింపు కూడా అయితే పెట్టేసుకున్నాను. చారు కూడా అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి చూడండి బీరకాయల నుంచి వాటర్ చూడండి చక్కగా అయితే వచ్చినాయి కదా. ఇప్పుడైతే నేను సాల్ట్ అయితే వేసేసుకున్నాను కదా, పసుపు కారం అయితే వేసుకుంటాను.
ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి చూడండి, కూర చక్కగా అయితే ఉడుకుతుంది. ఇదంతా బాగా ఉడికిపోయేలాగా అయితే బాగా ఎగిరిపోయి నూనె అంతా పైకి తేలేదాకా అయితే ఉడికిద్దాం. నేనైతే కూర అయితే పొయ్యి మీద పెట్టేసి వెళ్ళి గిన్నెలు అయితే తోముకున్నానండి. చూడండి చక్కగా ఎగిరిపోయింది. చూడండి నూనె అంతా అయితే పక్కకి పైకి అయితే తేలిపోయేలాగా అయితే ఉడికిపోయింది కూర. కూర అయితే రెడీ అయిపోయిందండి బీరకాయ ఇగురు. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను.